శ్రీమాత్రే నమః. శివదుర్గ ఛానల్కి స్వాగతం. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ, ఈరోజు మార్గశిర మాసం సోమవారం. పరమ పవిత్రమైనటువంటి ఈ కథను భక్తి శ్రద్ధలతో ఆలకించండి. పరమేశ్వరుడు ఎంతో దయామయుడు. తన భక్తులు అంటే స్వామికి ఎంతో ఆప్యాయత, అనురాగం. తనను నమ్మి కొలిచిన వారు ఈ 14 లోకాల్లో ఎక్కడ ఉన్నా కానీ నిత్యము కూడా కంటికి రెప్పలా కాపాడేటువంటి అమృతమూర్తి పరమేశ్వరుడు. స్వామికి తనను కొలిచేటువంటి భక్తుడు పేదవాడైనా కూడా భేదం ఉండదు. మనస్ఫూర్తిగా కొలిస్తే చాలు అనుకుంటాడు పరమేశ్వరుడు. పరమేశ్వరుడు అంటేనే అమితమైనటువంటి ఐశ్వర్యాన్ని ప్రసాదించేవాడు అని అర్థం. ఈశ్వర శబ్దం సకల శుభాలకు సంకేతం. పూర్వం గోదావరి తీరంలో శివదాసుడు అనే ఒక గొప్ప శివభక్తుడు ఉండేవాడు. అతను ఎన్నో చిన్న చిన్న పనులు చేసుకుంటూ కాలం గడుపుతూ ఉండేవాడు. చిన్ననాటి నుండి శివభక్తి పారాయణుడై ఎప్పుడూ కూడా శివనామాన్ని స్మరిస్తూ ఉండేవాడు. ఏ పని చేసినా పరమేశ్వర నమస్తు అంటూ ఉండేవాడు. ఆ స్వామి వారి దయ వలన శివదాసుకు ఊరు జమీందారు శేషయ్య గారి ఇంట్లో గుమస్తా ఉద్యోగం దొరుకుతుంది. అందుకు శివదాసుకు ఎంతో సంతోషించి బతుకున్నంత కాలం ప్రతిరోజు కూడా క్రమం తప్పకుండా పరమేశ్వరుడికి అభిషేకం చేస్తానని చెప్పి అనుకుంటాడు. ఆ విధంగా ఆనాటి నుండి ప్రతిరోజు ఉదయమే లేచి శుభ్రంగా స్నానం చేసి తన ఇంట్లో శివలింగానికి స్వచ్ఛమైనటువంటి జలంతో అభిషేకం చేయటం ప్రారంభించాడు. శివదాసుకి ఎన్ని పనులున్నా అభిషేకం మాత్రం మర్చిపోయేవాడు కాదు. ఎప్పుడైనా పనుల వల్ల రాత్రి నిద్రపోవటం ఆలస్యమైతే తెల్లవారుజామున లేచి తప్పకుండా అభిషేకం చేయందే కాలు బయట పెట్టేవాడు కాదు. శరీరంలో ఎక్కడైనా కొంచెం నలతగా ఉన్నా ఏమాత్రం లెక్క చేసేవాడు కాదు. అన్నింటికీ కూడా పరమేశ్వరుడే ఉన్నాడు అనేవాడు. అంచలంచలమైన భక్తికి పరమేశ్వరుడు ఎంతో సంతోషించి అతని జీవితం సాఫీగా సాగిపోయే విధంగా అనుగ్రహిస్తాడు పరమేశ్వరుడు. అలా రోజులు జరుగుతూ ఉండగా ఒకనాటి రాత్రి పెద్ద గాలి వర్షం వస్తుంది. రాత్రంతా కూడా కుంభవృష్టి కురుస్తూ ఉంటుంది. ఉదయానికి కూడా ఆ వర్షం తగ్గదు. శివదాసుకు ఆ వర్షాన్ని కూడా లెక్క చేయకుండా కోనేటికి వెళ్ళి స్వచ్ఛమైనటువంటి నీటిని తీసుకొచ్చి పరమేశ్వరుడికి అభిషేకం చేసి ఆ తర్వాత నెమ్మదిగా జమీందారు దగ్గర ఇంటికి వెళ్ళాడు. వర్షం జోరుగా పడుతుండడంతో కొంచెం ఆలస్యమవుతుంది. శివదాసును చూస్తూనే జమీందారు గట్టిగా అరుస్తూ, ఎరా, ఎందుకింత ఆలస్యమైంది? ఒక్కరోజు అభిషేకం చేయకపోతే మీ శివుడు ఊరుకోడా అంటూ నానా మాటలు అంటాడు. ఆ మాటలకు శివదాసు ఎంతో బాధపడతాడు. జమీందారు ఈ విధంగా శివదాసును ఎన్నో దుర్భాషలాడడం గమనించినటువంటి ఆ పరమేశ్వరుడికి విపరీతమైనటువంటి కోపం వస్తుంది. పరమేశ్వరుడు ఎంతటి భక్త వత్సలుడు అంటే తన భక్తులను ఎవరైనా కానీ పల్లెత్తు మాట అంటే స్వామి అస్సలు ఊరుకోడు. ప్రతినిత్యం కూడా తననే తలుస్తూ నిత్యం కూడా అభిషేకం నిర్వహిస్తున్నటువంటి ఆ శివదాసుని ఆ విధంగా మాట్లాడినందుకు జమీందారుపై పరమేశ్వరుడికి ఆగ్రహం వస్తుంది. ఆ విధంగా పరమేశ్వరుడి ఆగ్రహానికి లోనైనటువంటి జమీందారుకు మరునాడే తీవ్రమైనటువంటి పక్షవాతం వచ్చి మాట కూడా పడిపోతుంది. 2 రోజులకు కాళ్ళు చేతులు కూడా పడిపోయి మంచం పడతాడు. కొద్ది కాలానికి అతని ఐశ్వర్యం కూడా హరించుకుపోతుంది. అసలు ఇలా ఎందుకు జరిగిందా అనేది అతనికి అర్థం కాదు. అయితే ఒకనాడు ఆ ఊరికి ఒకసారి ఒక సాధువు వస్తాడు. ఆ సాధువు ఎన్నో మహిమ కలవాడని, ఏ జబ్బునైనా నయం చేయగలవాడని జనం చెప్పుకుంటారు. జమీందారు భార్య ఆ సాధువును కలిసి ప్రాధేయపడితే అతన్ని చూడ్డానికి ఇంటికొస్తాడు. ఒక్కసారి కళ్ళు మూసుకుని ధ్యానం చేసి జమీందారుతో, నువ్వు ఎలాంటి వాడైనా, నీవు కొంతకాలం క్రితం పరమేశ్వరుడికి ఎంతో ప్రేమాభక్తుడైనటువంటి శివదాసును అనవసరంగా దూషించావు. ఆయన పరమేశ్వరుడికి ఎంతో ప్రియమైన భక్తుడు. అతన్ని ఆ విధంగా దూషించడం వలన స్వామి ఆగ్రహానికి లోనయ్యారు. అందువల్ల ఈ అనర్థాలన్నీ జరిగాయి అని చెప్పి జమీందారు భార్య వైపు తిరిగి సాధువు చెప్పాడు. అమ్మా, శివదాసు రేపు ఇంటికి పిలిచి అతని కాలు కడిగి పూజించండి అని చెబుతాడు. అప్పుడు పరమేశ్వరుడు తప్పక సంతోషిస్తాడని, ఈ బాధలన్నీ తొలగిపోతాయని చెబుతాడు. ఆ మరుసటి నాడే శివదాసును జమీందారు దంపతులిద్దరూ కూడా వారిని పిలిచి చక్కగా తమ తప్పును మన్నించమంటూ వేడుకుంటారు. అతను కాలు కడిగి ఆ నీటిని ఆ దంపతులిద్దరూ కూడా తలపై చల్లుకుంటారు. అంతే, జమీందారు అనారోగ్యం వంటి రోగాలన్నీ ఒక్కసారిగా మాయమైపోతాయి. సంపూర్ణమైనటువంటి ఆరోగ్యంతో లేచి నిల్చుంటాడు. ఆ దంపతులిద్దరూ కూడా ఎంతో సంతోషించి శివదాస్కు నమస్కరించి పరమేశ్వరుని ఎన్నో విధాలుగా స్తుతిస్తారు. జమీందారు ఆ తర్వాత గొప్ప శివభక్తుడు. ప్రతినిత్యం కూడా రామేశ్వరుణ్ణి అభిషేకం చేస్తూ కాలం గడిపాడు. ఆ ఊరిలో చక్కని శివాలయాన్ని కూడా నిర్మించి జీవించి ఉన్నంతకాలం సుఖంగా జీవించి చివరికి ముక్తిని పొందుతాడు. ఇక మరొక చక్కని కథ గురించి తెలుసుకునే ముందు మనకు ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి ఆ పరమేశ్వరుడి మీదే మీ మనసును, మీ యొక్క ప్రేరణను ఏర్పరచండి. ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి కథ గోకర్ణానికి సంబంధించినది. గోకర్ణ క్షేత్రం యొక్క ప్రాధాన్యత మనకు తెలియజేయబోతుంది. పూర్వం రావణాసురుడు తల్లి కైకసి కైలాసాన్ని పొందగోరి నిత్యం కూడా మట్టితో చేసినటువంటి శివలింగాన్ని పూజిస్తూ ఉండేది. అయితే బలగర్వితుడై రావణుడు అది చూసి శంకరుతో సహా కైలాస పర్వతాన్ని తెచ్చి తన తల్లికి సమర్పించాలి అని అనుకుంటాడు. ఇక అలా అనుకున్నదే తడవుగా అతను కైలాసానికి వెళ్ళి తన యొక్క శక్తినంతా కూడా ప్రయోగించి కైలాస పర్వతాన్ని ఎత్తి తీసుకువస్తాడు. అప్పుడు భూమి మొత్తం కంపించుకుపోతుంది. లోకాలన్నీ కూడా అకాల ప్రళయంతో నశిస్తాయని భావించి అలాంటి ఆపదను నివారించాలి అంటూ పార్వతీదేవి పరమేశ్వరుని ప్రార్థిస్తుంది. అప్పుడు పరమేశ్వరుడు రావణాసురుని కైలాస పర్వతం కింద అణిగిపోయే విధంగా తొక్కుతాడు. అప్పుడు రావణుడు ప్రాణాభయంలో పడి దీనాతి దీనంగా పరమేశ్వరుణ్ణి జపిస్తాడు. కరుణా సముద్రుడైనటువంటి ఆ కైలాసపతి అతని ధ్యానానికి ప్రసన్నుడై రావణాసురుణ్ణి పైకి ఎత్తుతాడు. అప్పుడు రావణుడు రాగయుక్తంగా సుస్వరంగా మధురగానం చేస్తాడు. మనోహరమైనటువంటి అతని గానానికి ప్రతి చెందినటువంటి ఆ పరమేశ్వరుడు అతనిని ఏదైనా వరం కోరుకోమని అడుగుతాడు. అప్పుడు రాక్షసరాజు, దేవ పరమేశ్వర, బంగారంతో చేయబడిన లంకాపురం వంటిది ఇంకా వారికి కూడా లభించేది కాదు. ఎందుకంటే సాక్షాత్తు లక్ష్మీదేవి నాకు దాసి, చతుర్ముఖుడైన బ్రహ్మన్న జ్యోతిష్కుడు యమధర్మరాజు నా సేవకుడు, సర్వదేవతలను పరిచారకులు, అటువంటి నాకు ఎక్కడా కూడా ఏది దుర్లభం కాదు. ఇప్పుడు నా తల్లి కోరిక ప్రకారం కైలాస పర్వతాన్ని తీసుకుని వెళ్దామని వచ్చాను. శంకర, నీవు కనుక నాకు వరం ఇవ్వాలి అనుకుంటే నేనే కైలాసాన్ని నీతో సహా లంకకు తీసుకుని వెళ్ళే విధంగా అనుగ్రహించు స్వామి అని కోరుకుంటాడు. అప్పుడు పరమేశ్వరుడు, ఓ రావణ, నీ యొక్క కైలాస పర్వతంలో నువ్వు ఏం చేస్తావు చెప్పు, దాన్ని మించిన ఆత్మలింగాన్ని ప్రసాదిస్తాను. దాని వలన నీవు నా అంతటి వాడు అవుతావు. నీ లంకా నగరమే కైలాస మంత్రి సురేష్మమవుతుంది అంటూ అతనికి ఆత్మలింగాన్ని అనుగ్రహిస్తాడు. దానిని తీసుకుని సంతోషంతో రావణుడు లంకకు బయలుదేరుతాడు. అయితే అదంతా చూసిన వారి యొక్క వృత్తాంతమంతా కూడా బ్రహ్మకు, శ్రీ మహావిష్ణువుకు విన్నవిస్తాడు. ఆ ముగ్గురు కూడా పరమేశ్వరుడి దగ్గరకు వెళ్ళి, ఎంత పని చేశావు స్వామి, రావణునికి ఆత్మలింగాన్ని ఎందుకిచ్చావు? సర్వప్రాణికోటికి కంటకప్రాయుడు, లోక భయంకరుడు అయినటువంటి రావణుడు నియంత్రించేవాడు కావటం తగునా అంటూ వాపోతారు. అప్పుడు పరమేశ్వరుడు అతని గానానికి ప్రవేశించి ఆత్మలింగం ఇచ్చాను, అతను ఇంకా లంకకు కూడా చేరడం ఏదైనా ఉపాయాన్ని ఆలోచించాడు అంటూ శ్రీ మహావిష్ణువు అడుగుతాడు. అది విన్నటువంటి శ్రీహరి దుర్మార్గుడైనటువంటి మోసంతోనే చేయించి ఎలాగైనా సరే ఆ ఆత్మలింగాన్ని ఛేదించుకోవాలి అంటూ గణపతిని ప్రేరేపిస్తాడు. అప్పుడు దేవసేనుడు మనోవేగంతో రావణుడి వద్దకు వెళ్ళి, రావణ, ఎక్కడి నుండి వస్తున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతాడు. అప్పుడు రావణుడు పరమేశ్వరుని ప్రసన్నం చేసుకునే ఆత్మలింగాన్ని పొంది తిరిగి లంకకు వెళ్తున్నాను అంటూ ఆయన ఆత్మలింగాన్ని చూపిస్తాడు. ఇక రావణుడి మాటలతో ఏమార్చాలని నారదుల వారు రావణ పూర్వం ఒక భయంకరమైనటువంటి జంతువు అడవి దున్నలటువంటి కూడా చంపుతూ ఉండేది. అయితే త్రిమూర్తులు దాన్ని వేటాడి సంహరించి దాని కొమ్ముతో తలా ఒక లింగాన్ని తీసుకున్నారు. ఆ లింగాలనే వారు తమ ఆత్మలింగాలుగా భావించారు. ఈ లింగం తత్సంబంధమైనది కాబోలు. ఈ శివలింగం ఎంతో పవిత్రమైనది, సాక్షాత్తు శివ సాయుధ్య ప్రసాదింపగలదు అంటూ దాని యొక్క ప్రభావం గురించి ఇంకాస్త వివరించబోయాడు. అప్పుడు రావణుడు, మహర్షి, దీని ప్రభావం వినడానికి నాకు ఇప్పుడంత తీరిక లేదు, నేను తొందరగా వెళ్ళాలి, అడ్డు తప్పుకో అంటాడు. అప్పుడు నాడు రావణుడు సంధ్యా సమయం దాటిపోతుంది, మరి నువ్వు ఎలా వెళ్తావు అని అక్కడే కూర్చుంటాడు. ఇక అంతలో ఒక బ్రహ్మచారి వేషంలో గణపతి అక్కడకు వస్తాడు. అతన్ని చూసినటువంటి రావణుడు, నీవు ఎవరు, పిల్లవాడవు, ఎక్కడికి వెళ్తున్నావు అంటూ అడుగుతాడు. అప్పుడు బ్రహ్మచారి, నేను ఉమాశంకరుని పుత్రుణ్ణి, నన్ను ముందుకు పోనివ్వు, ఎందుకు ఆపావు, చూస్తుంటే నాకు చాలా భయంగా ఉంది బాబోయ్ అంటాడు. అప్పుడు రావణుడు, ఓ బ్రహ్మచారి, నిన్ను సంధ్యావార్చుకునే వచ్చే వరకు ఇదిగో ఈ శివలింగాన్ని కనుక కాసేపు పట్టుకుంటే నువ్వు నాకు సహాయం చేస్తే మీకు సువర్ణమైన లంకాపట్నం చూపిస్తాను, నీకు ఇష్టమైతే అక్కడ హాయిగా ఉండొచ్చు అంటాడు. అప్పుడు ఆ బ్రహ్మచారి, అమ్మో, ఇంత బరువైనటువంటి శివలింగాన్ని ఎంతసేపు మోయను, అయినా రాక్షస నివాసం చేత భయంకరమైన లంకాపురానికి నేను రాను బాబోయ్ అంటాడు. అప్పుడు రావణుడు ఆ బ్రహ్మచారిని ప్రాధేయపడి పరమేశ్వరుడు ఇచ్చినటువంటి ఆత్మలింగాన్ని అతని చేతిలో పెట్టి సంధ్యోపాసనకై సమీపంలో ఉన్నటువంటి సముద్రం వద్దకు బయలుదేరుతాడు. ఇక ఆ బ్రహ్మచారి, దీనిని కనుక నేను లేనప్పుడు ఎలుగెత్తి మరి 3 సార్లు పిలుస్తాను, అప్పుడు రాకపోతే దీనిని ఇక్కడే స్థాపిస్తా, సరేనా అంటాడు. ఇక రావణుడు పక్కకు వెళ్ళినదే తడవుగా గణపతి అతన్ని 3 సార్లు వెంట వెంటనే పిలిచి అతను రాని కారణంగా స్వర్గంలో ఉన్నటువంటి దేవతలందరూ కూడా చూస్తూ ఉండగా శ్రీహరిని ధ్యానించి ఆ యొక్క లింగాన్ని భూస్థాపితం చేస్తాడు. ఆ తర్వాత రావణుడు మరలా తిరిగి వచ్చి పట్టరానంత కోపంతో ఆ లింగాన్ని పెకలించాలని చెప్పి చూస్తాడు. భూమి మొత్తం కంపించిపోతుంది. కానీ ఆ లింగం కొంచెం కూడా కదలలేదు. అందుకే దానిని మహాబలేశ్వర లింగం అనేటువంటి పేరొచ్చింది. అది ఆవు చెవి ఆకారాన్ని పోలి ఉండటం వల్ల ఆ యొక్క క్షేత్రానికి గోకర్ణ అనేటువంటి పేరు వచ్చింది. కాబట్టి దానినే భూకైలాస్ అని కూడా అంటారు. అక్కడ పరమేశ్వరుడు సపరివారంగా నివసిస్తాడు. అందుకే అది సర్జనర్లను ఎందరికో ఆశ్రయమైంది. అక్కడ దేవతలు కూడా నివసిస్తారు. ఆ క్షేత్రంలో దేవతలు, రాక్షసులు, మానవులు, చివరికి పశుపక్షాదులు కూడా పరమేశ్వరుని యొక్క అనుగ్రహం వలన వారి యొక్క అభిష్టాలను పొందారు. అంతటి పవిత్రమైనటువంటి క్షేత్రం వేరొకటి లేదు. కాబట్టి గోకర్ణ క్షేత్రం యొక్క మహిమ గురించి ఇంకొన్ని వివరాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం.
పూర్వం ఇక్ష్వాకు వంశంలో మిత్రసహుడి అనే పేరు కలిగినటువంటి రాజు ఉండేవాడు. అతను వేద మార్గ తత్పరుడై తన యొక్క రాజ్యాన్ని ధర్మంగా పరిపాలిస్తూ ఉండేవాడు. ఒకనాడు అతను అడవికి వెళ్ళి క్రూరమైనటువంటి జంతువులను వేటాడి ఒక చోట భయంకరమైనటువంటి రాక్షసుణ్ణి చూస్తాడు. రాజు అతని మీద బాణాలు వేయడంతో ఆ రాక్షసుడు నేలకూలి ప్రాణాలు విడుస్తూ తన సోదరుడిని పిలిచి ఆ రాజుపై ప్రతీకారం తీర్చుకుంటూ ఆదేశిస్తాడు. అతని సోదరుడు తన యొక్క రాక్షస మాయ చేత ఒక సామాన్యమైన మానవ రూపంలో రాజు వద్దకు వచ్చి ఎంతో వినయంతో అతనికి సేవ చేయటం మొదలు పెడతాడు. ఒకనాడు రాజు తన ఇంట పితృ రాజధానికై వశిష్ఠాది మహర్షులు అతన్ని కూడా భోక్తగా ఆహ్వానిస్తాడు. అయితే ఆనాడు యొక్క కపట సేవకుడు వంటలో రహస్యంగా నరమాంసాహాన్ని కలిపాడు. ఇక భోజన సమయంలో వశిష్ఠ మహర్షి అది తెలుసుకుని ఆ రాజుపై కోపించి, రాజా, నీవు మాకు నిషిద్ధమైనటువంటి అంశాన్ని పెట్టావు కాబట్టి నీవు బ్రహ్మ రాక్షసుడుగాక అంటూ శపిస్తాడు. ఇక ఆ మౌనితను నిష్కారణంగా తెప్పించేందుకు రాజు కోపించి ఆయనను తిరిగి మరలా ప్రతిశాపం ఇవ్వబోతుంటే పతివ్రత అయినటువంటి అతని భార్య దమయంతి అడ్డుపడి గురువును శపించడం మహాపాపం అంటూ హెచ్చరించి ఆ యొక్క శాపజలాన్ని తన పాదాలపై పోసుకో అంటూ ప్రార్థిస్తుంది. ఇక రాజు దాని యొక్క కోపాన్ని నిగ్రహించుకుని స్థాపకమైనటువంటి ఆయన తన చేతిలోని జలాన్ని తన పాదాలపై పోసుకుని వశిష్ఠుడు ఒక శాపం వలన బ్రహ్మ రాక్షసుడయ్యాడు. ఇప్పుడు చెప్పిన విధంగా కల్పషపాదుడు అనేటువంటి పేరు పొందాడు. అప్పుడు శాప విముక్తుకై మహారాణి వశిష్ఠుని ప్రార్థించగా ఆమె పైన జారీ చేసినటువంటి ఆ మహర్షి, అమ్మా, నీ భర్తకు 12 సంవత్సరాల తర్వాత బ్రహ్మరాక్షసత్వం పోతుందంటూ ఆశీర్వదించి తిరిగి అతను ఒక ఆశ్రమానికి వెళ్ళిపోతాడు. ఇక అప్పటి నుండి కల్పషపాదుడుగా మారినటువంటి ఆ రాజు ఘోరమైనటువంటి అరణ్యంలో నివసిస్తూ అక్కడ క్రూర జంతువులను మనుషులను పట్టుకుని తింటూ ఉండేవాడు. అతను బ్రహ్మ రాక్షస రూపం చాలా అతను ఎప్పుడూ కూడా వెంటాడుతూ ఉండేది. ఆ విధంగా ఒకనాడు అతను ఒక బ్రాహ్మణ శ్రేష్ఠుణ్ణి చంపి ఉంటాడు. అందుకు బ్రాహ్మణుడి యొక్క భార్య శోకంతో, నీకు వశిష్ఠుడి ఒక శాపం తెలిని పూర్వరూపాన్ని పొందిన తర్వాత నీవు నీ యొక్క భార్యను కలుసుకున్న తర్వాత కూడా నన్ను నా భర్తను ఏ విధంగా అయితే ఏర్పాటు చేశారో ఆ పాపానికి భార్య సంగం చేస్తే నువ్వు నశించిపోతావంటూ చెప్తుంది. అలా కొంతకాలానికి వశిష్ఠుని ఒక శాపం నుండి విముక్తి అయినటువంటి ఆ రాజు తన నగరంలోని ప్రవేశిస్తాడు. అతని రాక కోసం భార్య ఎంతో ఆతృతతో ఎదురు చూస్తూ ఉంటుంది. ఆమెను చూస్తూనే ఆ రాజు కన్నీటితో తనను మరోలా కొత్తగా సంక్రమించినటువంటి బ్రాహ్మణ పత్ని ఒక శాపం గురించి వివరిస్తాడు. ఇక భార్యాభర్తలిద్దరూ కూడాకినై యొక్క శాప విముక్తి కోసమై తీర్థయాత్రలు చేస్తూ ఉంటారు.
అలా చేస్తూ ఉన్నప్పుడు మార్గ మధ్యలో వారు గౌతమ మహర్షిని సందర్శించే వారి ఒక విషాదాంతా కూడా ఆ యొక్క మహర్షికి విన్నవించుకుంటారు. అదంతా విన్నటువంటి గౌతమ మహర్షి జాలి చెంది, రాజా భయపడవద్దు, పాపాలన్నిటినీ కూడా పారద్రోలి అభిష్టాలను ఇచ్చేటువంటి పరమ పవిత్రమైనటువంటి గోకర్ణ క్షేత్రం ఉండగా బ్రాహ్మణ హత్య పాతకం నేనేమీ చేయలేదు. కాబట్టి ఆ క్షేత్రంలో ఉన్న నీరంతా కూడా పుణ్యతీర్థమే. అక్కడ పిల్లల్ని కూడా శివలింగాలే. ఆ యొక్క పవిత్ర క్షేత్రంలో మానులకు పొందరానిదంటూ ఏదీ లేకుండా లేదు. ఆ క్షేత్ర మహత్యాన్ని తెలియజేసి ఈ విషయం అక్కడ చూసింది. మీకు ఇప్పుడు వివరించబోతున్నాను. ఆ క్షేత్రంలో మరణించినట్లు ఒక చండాల స్త్రీని కైలాసానికి తీసుకువెళ్ళి వెళ్ళడానికి సాక్షాత్తు శివశంకరులు అక్కడికి వచ్చారు. అయితే వారిని అడగగా వారు ఈ విధంగా చెప్పారు. ఓ మహర్షి, పూర్వమే సౌదామిని అనేటువంటి అందమైనటువంటి ఒక బ్రాహ్మణ కన్య ఆమెకు యుక్త వయసు దాటిన తర్వాత ఆలస్యంగా ఒక పేద బ్రాహ్మణుడితో ఇష్టం లేని వివాహం బలవంతంగా చేశారు. కొద్ది కాలానికే ఆమెకు పిల్లలు కలగకముందే బ్రాహ్మణుడు మరణించాడు. ఆమెకు కామవాంఛ చేత వేరే ఒకరితో పంచుకుంది. ఎప్పటికీ కూడా ఎక్కువగా ఈ కామవాంఛను రహస్యంగా పంచుకుంటూ ఉండేది. ఈ రహస్యం బంధువులందరికీ తెలిసి వారు ఆమెను వెలివేసి ప్రాయశ్చిత్తం చేసుకుంటారు. అప్పటి నుండి ఆమె ఇంకా నిర్భయంగా వైశ్యులతో జీవించడం ప్రారంభించింది. అతని ఒకరు సాంగత్యంలో మద్యపానాన్ని కూడా అలవాటు పడింది. ఒకనాడు ఆమె కళ్ళు తాగిన మైకంలో ఆవు దూడను గాని మేకను గాని చంపి తలను మరునాటికి అని చెప్పి దాచి మిగిలిన దేహాన్ని వండుకొని భుజించింది. మరునాడు విటుడు రాగానే ఆమె వంట చేయబోయే ఆవు దూడ తెలిసి చూసి నిజాన్ని కప్పిపుచ్చుకుంటూ, అయ్యో ఆవు దూడను పులిపోయింది అంటూ వలవల ఏడుస్తుంది. ఆ విధంగా ఆమె ఎన్నో పాపాలు అనేకం చేసి నరకంలో శిక్ష అనుభవించి కర్మశేషం వలన ఈ జన్మను పొందింది. అయితే ఈ జన్మలో ఆమె పుట్టు గుడ్డి కుష్ఠరోగి అయ్యి కొంతకాలం పాటు తల్లిదండ్రుల చేత పోషింపబడింది. వారు మరణించిన తరువాత దిక్కులేక ఆకలితో అలమటిస్తూ ఒకనాడు అందరినీ కూడా శివరాత్రి నాడు శిక్ష కోసం యత్నిస్తుంది. ఆనాడు అన్నం ఎవరూ కూడా వండరు. కాబట్టి ఆమె చేతిలో కొద్ది మారేడు దళాలు మాత్రం ఉంచారు. అయితే అవి తినడానికి పనికిరావు అని చెప్పి భావించి ఆమె వాటిని కూడా జారవిడిచింది. ఆ విలువ అంతా ఆమె చేతుల నుండి ఒక లింగం మీద పడింది. అదే ఆమె చేసినటువంటి shiva Pooja. ఆ రోజంతా కూడా తిండి లభించినటువంటి కారణంగా ఆమె ఆ రోజంతా ఆ రాత్రంతా కూడా కనీసం నిద్ర కూడా పోలేదు. ఈ విధంగా ఆమె ఉపవాసం జాగరణ కూడా చేసినట్లు అయ్యింది. ఇక ఆ రోజంతా ఆమె శివనామ సంకీర్తన కూడా తెలియక చేసినటువంటి ఆ వ్రతం వలన ఈమె పుణ్యం.
వచ్చింది. ఇప్పుడు ఈమెను కైలాసానికి తీసుకువెళ్తామని చెప్పి అమలు పరమేశ్వరుడు పంపించాడు అని చెప్పి చెబుతారు. అప్పుడు శివదూతలు ఆమె మృతదేహంపై అమృతం చల్లి దేవ వివాహం మీద ఆమెను కైలాసానికి తీసుకుని వెళ్తారు. కాబట్టి అభివృద్ధి పూర్వకంగా చేసినటువంటి ఆమె వ్రతానికి మరీ అంత ఫలితం ఉంటే మీరు బుద్ధిపూర్వకంగా చేసేటువంటి వ్రతం దాని యొక్క ఫలితం చెప్పతరమా? కాబట్టి ఓ రాజా, నీవు ఇప్పటికిప్పుడే గోకర్ణ క్షేత్రానికి వెళ్ళి బలేశ్వరుని సేవించు, రాణి శాపం నుండి తప్పకుండా విముక్తుడవుతాడు అంటూ గౌతమ మహర్షి యొక్క క్షేత్ర మహత్యాన్ని ఇంకా ఈ విధంగా వివరిస్తాడు. గోకర్ణ మంత్రి పవిత్ర క్షేత్రం ఇంకొకటి లేదు. మిగిలిన క్షేత్రాలన్నీ కూడా చంద్రుడు నక్షత్రాలు వంటివి అనుకుంటే గోకర్ణ క్షేత్రం అనేటువంటి కారు చీకట్లను నశింపచేసేటువంటి సూర్యుడు వంటిది. ఆ క్షేత్ర దర్శన స్మరణ వల్ల కూడా సర్వ పాపాలు నశిస్తాయి. అక్కడ ఇంద్రాది దేవతలు అందరూ కూడా తపస్సు చేసి శివానుగ్రహం వల్ల వారి వారి అభిష్టాలను పొందుతారు. అక్కడ మహాబలేశ్వరుణ్ణి బ్రహ్మ విష్ణువు, ఇంద్రుడు, విశ్వదేవతలు, మరుద్గణాలు, సూర్యచంద్రులు, అష్టవసువులు, తూర్పు ద్వారంలోనూ యమధర్మరాజు, చిత్రగుప్తుడు, అగ్నిదేవుడు, ఏకాదశరుద్రులు, పితృదేవతలు దక్షిణ ద్వారంలోనూ, అలాగే వరుణుడు మొదలైనటువంటి దేవతలు, ద్వారాను కుబేరుడు, మంత్రకారి వాయుదేవుడు, సప్తమాతృకలు, ఉత్తర ద్వారంలోనూ విశ్వాసము, చిత్రరథుడు ఎలా మొదలైనటువంటి అందరూ ప్రతినిత్యం కూడా అక్కడ స్వామివారిని ఉపాసిస్తూ ఉంటారు. కక్షపుతుడు, అత్రి, వశిష్ఠుడు, కర్ణుడు ఇలా మొదలైనటువంటి మునీశ్వరుడు, కృతాయుగంలో విశ్వామిత్రుడు, జాబాలి భరద్వాజుడితో సహా మొదలైనటువంటి మహర్షులు, సనక సందాది బ్రహ్మమానస పుత్రులు, నరదాది దేవతలు, సిద్ధులు, సాధ్యులు, మునీశ్వరుడు, యతులు నిత్యము కూడా ఆయన ఉపాసిస్తూ ఉంటారు. రావడంతో మొదలు ఎంతో మంది రాక్షసులు కూడా ఆ క్షేత్రంలో తపస్సు చేసి పరమేశ్వరుడు నుండి ఎన్నో వరాలను పొందారు. కాబట్టి ఆ క్షేత్రంలో చేసేటువంటి తపస్సు, ఆధ్యాత్మిక సాధన, పూజ 1,00,000 రెట్లు మంచి ఫలితాన్ని ఇస్తాయని చెప్పి గౌతముడు తెలియజేస్తాడు. అప్పుడు రాజు భార్య సమేతంగా గోకర్ణానికి వెళ్ళి మహాబలేశ్వరుని సేవించి శాప విముక్తుడవుతాడు. కాబట్టి ఎందరో సజ్జనులకు ఆశ్రమైనటువంటి ఆ గోకర్ణ క్షేత్రం వారి తపస్సు చేత ఇదివరకే పరమ పవిత్రమైంది. అందుకే గణపతి అక్కడ శివలింగాన్ని స్థాపించడం కూడా జరిగింది. అందుకే సాధు జీవులైనటువంటి స్వామివారిని దత్తాత్రేయ స్వామి వారు కూడా శ్రీ పాదస్వామి వారిగా ఆయన క్షేత్రాన్ని దర్శించి అక్కడ 3 సంవత్సరాలు ఉన్నారు. ఆయన క్షేత్ర మహత్యాన్ని తిరిగి మరలా అందరికీ తెలియజేస్తారు. అలాగే గోకర్ణ అనేటువంటి పేరును మనసులో తలిచినా లేదంటే చెప్పుకున్నా చాలు, పరమేశ్వరుని యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలగడమే కాకుండా అనుకున్నటువంటి సకల పాపాలు కూడా హరించుకుపోతాయట. మరి అంతటి పరమ పవిత్రమైనటువంటి గోకర్ణ క్షేత్రం యొక్క ప్రాధాన్యం గురించి ఇప్పుడు తెలుసుకున్నాం కదండి. ఇప్పుడు సాక్షాత్తు పరమేశ్వరుడే ధరించినటువంటి భాష్యం యొక్క మహత్యం గురించి తెలియజేస్తూ అటువంటి ఒక చక్కని కథ గురించి తెలుసుకుందాం. పూర్వం అవంతిపురంలో ఒక బ్రాహ్మణుడు అలాగే పింగళ అనేటువంటి వేసుకు వసులై స్వధర్మాన్ని విడిచిపెడతారు. అతను గృహస్థు అయినటువంటి కూడా తన భార్యను విడిచిపెట్టి ఆయన వేరే ఇంటికి వద్దనే తాగి పడి ఉండేవాడు. సంధివేళ ఒక యోగి పుంగముడు అటుగా వెళ్తుంటే చూసి ఆ యొక్క బ్రాహ్మణుడు వేష ఆయనకు భక్తితో నమస్కరించి ఇంట్లోకి తీసుకువెళ్ళి ఆయన్ని పూజిస్తారు. తర్వాత ఆయనకు భోజనం పెట్టి రాత్రంతా కూడా పాదసేవ చేస్తూ ఆయనను నిద్రపుచ్చుతారు. ఆ ఉదయమే ఆ యోగి పుంగముడు వారిని ఆశీర్వదించి వెళ్ళిపోతాడు. అలాంటి సాధు సేవ వలన ఆ బ్రాహ్మణుడికి సద్బుద్ధి అంకురించి త్వరలోనే పరివర్తన చెంది కొంతకాలానికి చనిపోతాడు. మరుజన్మలో అతను దసరా దేశంలో వజ్రబాహుడు అనేటువంటి రాజు యొక్క పట్టపురాణి అయినటువంటి సుమతీదేవి గర్భంలో పుడతాడు. ఆమెకు మగబిడ్డ జన్మిస్తాడేమో అనేటువంటి అసూయతో ఆ రాజుగా రెండో భార్య ఆమెకు విషయం పెడుతుంది. కానీ ఆందోళన పట్టమహిషి లేకుండా పడింది. కానీ ఆ గర్భంలోని పిండానికి ప్రాణాపాయం అయితే ఏమాత్రం కలగలేదు. అయితే ఆమెకు పుట్టిన బిడ్డకు శరీరం అంతా కూడా పుండులు వస్తాయి. రాజు ఎంతో బాధపడుతూ ఎన్నో చికిత్సలు చేయించినప్పటికీ ఆ తల్లి బిడ్డలకు ఒళ్ళంతా పుండ్లు పడి చీము కారుతూ ఎంతో దుర్వాసనగా ఉండేది. పూర్వజన్మలో వారు చేసిన పాపాలే అందుకు కారణమని వారిని చూడడం కూడా పాపమే అని చెప్పవించి ఆ రాజులకు భయంకరమైనటువంటి ఒక అడవిలో విడిచి పెట్టేస్తాడు. అందుకు ఆ రాజు రెండో భార్య ఎంతో సంతోషిస్తుంది. ఎన్నడూ కూడా కాలు కింద పెట్టనటువంటి మహారాణి అడవిలో ఆకలితో మాడిపోతుంది. అయినప్పటికీ ఆమె ఆ బిడ్డను చంకను పెట్టుకుని క్రూర జంతువుల యొక్క గర్జనల మధ్య మూలలో పడుతూ లెగుస్తూ పడుతూ తిరుగుతూ ఉండగా ఒక చోట కొందరు పశువుల కాపరులు కనిపిస్తే వారిని తాగడానికి మంచినీళ్ళు అడుగుతుంది. అప్పుడు వాళ్ళు చెరువుకు వెళ్ళేటువంటి దారి చూపిస్తారు. అందులో నీరు తాగి అక్కడకు నీళ్లు వచ్చినటువంటి స్త్రీలకు ఆమె, అమ్మా, ఈ రాజ్యంలో ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు, మీ రాజు ఎవరు అని విచారిస్తుంది. ఆ ప్రాంతపు రాజు ఎంత ధర్మాత్ముడు అని తెలిసి అతన్ని వాపోతారు. ఇక ఆ రాజు అమృతం తెలుసుకుని జాలి చెంది ఆమెకు ఆశ్రయమిస్తారు. అయితే అతను కూడా ఆమె కొడుకు ఎన్నో చికిత్సలు చేయించినప్పటికీ అవన్నీ కూడా నిష్ఠాతులై అతను చనిపోతాడు. ఆ తల్లి గర్భకోశంతో హృదయ విదారకంగా సూచిస్తుంది. అదృష్టవశాత్తు సరిగ్గా ఆ సమయానికి ఒక ఋషి అక్కడికి వస్తాడు.
ఇక ఆయన తల్లి శోకం విని, తల్లి, నీవు అనవసరంగా దుఃఖిస్తున్నావు. పుట్టినవాడు ఎవరు చనిపోయినా వాడు అతను ఎప్పుడైనా కంటికి కనపడ్డా అతను ఈ శరీరమే అనుకుంటున్నావా? జీవుడు కర్మవశాస్తు పంచభూతాలలో చేయబడినటువంటి దేహాన్ని పొందిన ఆ కర్మ తిరిగిపోగానే ఆ దేహం చనిపోతుంది. కానీ అతను ఆత్మస్వరూపం కాబట్టి అతనికి ఆస్కారం ఉండదు. దుఃఖం ఎందుకమ్మా? నీవు బాధపడనవసరం లేదు. అయితే నీవు అతను చేసిన కర్మలను అనుసరించి సుఖాలతో కూడినటువంటి జన్మ పరంపర కలుగుతుంది తప్ప నువ్వు బాధపడడం అనవసరం. అందుకే ఈ విధమైనటువంటి మాటలు చెబుతున్నాను. అయితే నీకు ఒక మాట చెబుతాను విను. ఎవరైతే అంటే కర్మను అనుసరించి సుఖాలతో కూడినటువంటి జన్మ పరంపర ప్రతి ఒక్కరికి కూడా కలుగుతుంది. కాబట్టి అలా జన్మించిన వారందరూ ఎప్పటికైనా మరణించాల్సిందే. కాబట్టి వివేకవంతులు జన్మించిన వారి గురించి సంతోషం, కానీ చనిపోయిన వారి గురించి దుర్భషలాడడం అంతకంటే నామస్మరణలో అపరాలను సాధించుకోవచ్చు కదా. అలా కాక జీవులకు ఎటువంటి అనుబంధం వాస్తవమైతే వెనుకటి జన్మలో నీవు ఇతనికేమో చెప్పగలవా? ఇప్పటికైనా నా మాట విని ఏదో ఒక ఆమెను మాటలు చెప్పి ఓదార్చాడు. అప్పుడు ఓ మహాత్మా, నేను మహారాజుకు రాణిను. చివరకు నాకు ఈ గతి పట్టింది. అడవుల పాలైనాను. వాళ్ళందరూ దూరమైన బిడ్డను విడిచిపెట్టలేక భూమిపై చూపిస్తున్నటువంటి చనిపోతే నేను ఏం కావాలి స్వామి? కరుణాకరుడు, మీరు చెప్పినటువంటి తత్వం అంతా కూడా నిజమే. అయితే అగ్ని నాకు ఎలా తెలుస్తుంది చెప్పండి? ఈ కష్ట సమయంలో నాకు పరమేశ్వరుడు వల్లే మీరు నాకు లభించారు. దీనివల్ల నా యొక్క నశిస్తుందో చెప్పండి, నన్ను అనుగ్రహించండి అంటూ బాధపడుతూ ఆ యొక్క ఋషి పాదాల మీద పడుతుంది. అప్పుడు ఆ యోగి కారుణారుడై పిల్లవాడు పూర్వజన్మలో తన యొక్క సేవకుడు అని చెప్పి ఆ ఋషి తెలుసుకుని కొంచెం భస్మాన్ని మంత్రి చేయి ఆయన శవం మీద చెబుతాడు. వెంటనే ఆ పిల్లవాడు లేచి కూర్చుంటాడు. అతను ఎలాంటి వ్యాధి లేకుండా స్వచ్ఛమైనటువంటి శరీరంతో ఉంటాడు. ఆ యోగుడు యొక్క కృపాదృష్టి వలన ఆ తల్లికి కూడా జబ్బు నయమైపోతుంది. ఆ తల్లి సంతోషంతో నమస్కరించగానే ఆ యోగి ఆమె కొంచెం భస్మాన్ని ఇచ్చి మంచిగా ఉండండి అని దీవించాడు.